హాయ్ అండి, welcome to my channel. Finally శ్రావణ మాసం వచ్చేసింది, ఆషాఢ మాసం వెళ్ళిపోయింది. శ్రావణ మాసం వస్తుందంటే మనకు పూజలు వ్రతాలు అన్నీ స్టార్ట్ అయిపోయినట్టే. అందుకని మామూలుగా మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవ్వరము శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినము. పిల్లలతో సహా ఇంక్లూడింగ్ ఎగ్ కూడా తినమన్నమాట. అంత స్ట్రిక్ట్గా ఉంటాము. అంత స్ట్రిక్ట్గా ఉంటాం అనుకుంటూ ఫిష్ కటింగ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అయితే ఇది సండే రోజు వీడియో అండి. నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము లాస్ట్ డే కాబట్టి, అంటే నాన్ వెజ్ తినడానికి లాస్ట్ డే ఈరోజు, మళ్ళీ నెల రోజుల దాకా తిన్నాం కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఫామ్ హౌస్కి పార్టీ చేసుకోవడానికి వచ్చామన్నమాట. మనకు పార్టీ అంటే that only family members ఉన్నారు అంటే మనకి ఏది ఇష్టమో అది తెచ్చుకొని తింటాం కదా. అట్లా మా దాంట్లో కొంతమందికి కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఈరోజు మా తమ్ముడు వాళ్ళు ఫిష్ తీసుకొచ్చారు. ఫిష్ మార్కెట్లో చాలా మంది ఉన్నారంట. లైన్ ఎక్కువగా ఉంది, టైం వేస్ట్ అవుతుంది, మేమే కట్ చేసుకుంటామని ఇట్లా ఇంటికి తీసుకొచ్చి కట్ చేస్తున్నారు. మా పెద్ద తమ్మునికి క్లీనింగ్లో PhD ఇవ్వాలి, అంత బాగా క్లీన్ చేస్తాడు. ఇక్కడ మా మేనమామ ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాడు అనమాట. అంటే మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళాం కదా, పనులు షేర్ చేసుకుంటాము. ఒకరు నువ్వు ఈ వర్క్ చేయి, నువ్వు ఈ వర్క్ చేయి అన్నట్టు కాకుండా ఎవరికి ఏది వస్తే ఆ వర్క్, ఏ వర్క్ ఉంటే ఆ వర్క్, చిన్నది కానీ పెద్దది కానీ అట్లా అన్నీ షేర్ చేసుకొని చేస్తాము. అది చాలా ఎంజాయింగ్గా అనిపిస్తుంది. నేను ఇక్కడ వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను. నాకైతే ఇట్లాంటి సింపుల్ వర్కే ఉంటుంది. టీలు అందియడము, టీలు పెట్టడము, ఇట్లా వెజిటబుల్స్ చిన్న చిన్న కట్ చేయడము, అట్లాంటి వర్కే ఉంటుంది. అయితే మేమందరము ఈరోజు మా తెలంగాణ స్టైల్ వంటలు చేసుకుంటున్నాము. మా తెలంగాణ స్టైల్ బగారా రైస్, మేమైతే కొవ్వు చారు అంటాము, బోటి చారు అంటారు కదా, ఆ బోటి చారు. తర్వాత ఏమేమి ఉన్నాయో చికెను, మటను, కీమా, ఫిష్ అవన్నీ చేసుకుంటున్నాము. లాస్ట్కి ఎగ్స్ కూడా చేసుకున్నాం అనమాట. ఆ రకంగా ఎంజాయ్ చేసాము. ఆ నెల రోజులే కదా అంతెందుకు అని అనుకుంటారు. కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చేసుకుంటే తినడం మ్యాటర్ కాదండి, ఎంత ఎంజాయ్ చేసామన్నదే మ్యాటర్ అనమాట. నేనైతే చాలా అదృష్టవంతురాలనండి. నాకైతే ఫ్యామిలీ చాలా బాగుంది. మనకి ఏదన్నా కష్టాలు వస్తే మనం వెనకాలకు తిరిగి ఫ్యామిలీనే చూస్తాము, వాళ్ళ సపోర్ట్ కోసం చూస్తాం కదా. అట్లాంటి సపోర్టు నాకు ఎప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఉంటుంది. నేనైతే దానికి చాలా అదృష్టవంతురాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ మా మమ్మీ బియ్యం చేస్తుంది. మా అందరూ వంటలు చేస్తుంటే ఇక్కడ అందరూ ముచ్చట్లు పెడుతున్నారు. మా బాబాయ్ వాళ్ళు, మా హస్బెండ్ ఇక్కడ అందరూ ముచ్చట్లు పెడుతున్నారు అనమాట.
మాకైతే చాలా బాగా అనిపిస్తుంది అందరం కలిసి చేసుకుంటుంటే. ఇక్కడ ఫిష్ ఫ్రై చేస్తున్నారు. ఇది ఫిష్ డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై, అంటే పెనం పైన కాలుస్తారు కదా అది. ఈరోజు ఫిష్ ఫ్రై అయితే ఎంత బాగా కుదిరిందో, మొత్తం అన్ని ఫిష్ ముక్కలు ఒక్కటి కూడా లేకుండా అన్నీ ఎగిరిపోయాయి అనమాట. అంత బాగా కుదిరింది. ఎప్పటికీ మిగులుతాయండి. మేమందరం అక్కడ వండుకొని అక్కడ తిన్న తర్వాత మళ్ళీ ఇంటికి కూడా తెచ్చుకుంటాము, అంత మిగులుతాయి. అయితే ఈ రోజు నుంచి తెచ్చుకోవద్దు అనమాట, అన్నీ అక్కడే క్లీన్ చేసేసి రావాలి ఇంటికి. అందుకని ఏం మిగిలలేవండి, మిగిలితే ఎట్లా అని ఆలోచించడం కానీ ఏం మిగిలేకుండా అన్నీ క్లీన్ స్వీప్ అయిపోయాయి అనమాట. అంత టేస్ట్ బాగా అయింది. అన్ని రకాల వంటలు అయినా కానీ అసలు ఏం మిగలకుండా అయ్యాయి అంటేనే అర్థం చేసుకోండి అంత టేస్ట్ అంత బాగా అయింది. ఇక్కడ మేము బోటి చారు, కీమా, మటన్ కర్రీ, మళ్ళీ మా తెలంగాణ స్టైల్ బగారా రైసు, లో ఆయిల్ అంటే ఆయిల్ కొంచెం తక్కువగానే ఉంది, అంత ఆయిల్ మసాలాలు ఎక్కువ లేకుండా. తర్వాత chicken, white rice అయితే కంపల్సరీగా ఉండాల్సిందే. తర్వాత గడ్డ పెరుగు, థమ్సప్ తాగే వాళ్ళకు థమ్సప్, మాజా తాగే వాళ్ళకు మాజా, ఇవన్నీ పెట్టుకుని వంటలు అయిపోయిన తర్వాత మేమందరం ఇక్కడ తింటున్నాము. వంటలన్నీ అయిపోయి పిల్లలకు అందరూ వడ్డించిన తర్వాత మేము ఇక్కడ తినడం స్టార్ట్ చేసామన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటే ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్లో ఉంటుందనడానికి ఇదే నిదర్శనము. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. Thanks for watching.